చాలామందికి రోజూ పొట్ట ఉబ్బరం, గ్యాస్, అజీర్ణం లేదా దీర్ఘకాలిక అలసట అనేవి సాధారణమైపోయాయి. ఇవన్నీ మన జీర్ణ వ్యవస్థ సరిగా లేదనే సంకేతాలు. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, ఇది కేవలం మీరు తినే ఆహారంపైనే ఆధారపడి ఉందని? మన జీర్ణ వ్యవస్థ మన శరీరానికి శక్తినిస్తుంది. కానీ మీరు తినే కొన్ని ఆహారాలు ఈ సిస్టమ్ పనితీరును పూర్తిగా దెబ్బతీస్తాయి. ఫలితంగా పేగులలో మంట, పొట్ట ఉబ్బరం, మలబద్ధకం లేదా పేగుల అసమతుల్యత వస్తాయి. మీ పేగుల ఆరోగ్యానికి హానికరమైన ప్రధాన ఆహారాలేవో ఇప్పుడు చూద్దాం. ప్రాసెస్డ్ ఫుడ్స్: బర్గర్లు, పిజ్జాలు, ప్యాక్డ్ స్నాక్స్, బిస్కెట్లు ఇవి ట్రాన్స్ ఫ్యాట్స్ మరియు రసాయన ప్రిజర్వేటివ్స్తో నిండి ఉంటాయి. ఇవి పేగుల్లోని మంచి బ్యాక్టీరియాను చంపేసి పేగుల వృక్ష సంపదని అసమతుల్యం చేస్తాయి. చక్కెర ఎక్కువగా ఉన్న ఆహారాలు: సోడా, కూల్ డ్రింక్స్, స్వీట్స్ లాంటివి పేగుల్లో ఈస్ట్ పెరగడానికి కారణమవుతాయి. దీనివల్ల Digestion నెమ్మదిస్తుంది, పొట్ట ఉబ్బరం వస్తుంది. ఫ్రైడ్ లేదా ఆయిలీ ఫుడ్స్. ఈ ఆహారాలు జీర్ణమవ్వడానికి చాలా ఎక్కువ సమయం పడుతుంది. ఇవి పేగుల్లో ఎసిడిక్ వాతావరణాన్ని సృష్టిస్తాయి. దీని వలన గ్యాస్, Acidity మరియు అసహనం కలుగుతుంది. అధిక పాల ఉత్పత్తులు. చాలామందికి లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటుంది. లాక్టోస్ సరిగా జీర్ణం కాకపోతే పొట్ట ఉబ్బరం, పొత్తి కడుపులో నొప్పి వస్తాయి. పాలు, చీజ్, క్రీమ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల డైజెషన్పై భారం అవుతుంది. Carbonated drinks. ఈ డ్రింక్స్లోని బబుల్స్ మీ కడుపులో గాలిలాగా చిక్కుకుపోతాయి. ఫలితంగా తీవ్రమైన పొట్ట ఉబ్బరం, తేన్పులు వస్తాయి. ఇప్పుడు మీ డైజెషన్ని ఎలా మెరుగుపరుచుకోవాలో చూద్దాం. గట్ హెల్త్ను బలపరిచే ఆహారాలు తీసుకోవడం. ఫెర్మెంటెడ్ ఫుడ్స్: పెరుగు, మజ్జిగ, కంబూచా, కిమ్చి ఇవి డైజెషన్కి సహాయపడే మంచి బ్యాక్టీరియాను అందిస్తాయి. ఫైబర్ రిచ్ ఫుడ్స్: తృణధాన్యాలు, ఓట్స్, యాపిల్స్, అరటిపండ్లు, ఆకుకూరలు ఇవి పేగుల కదలికను మెరుగుపరుస్తాయి. నీరు ఎక్కువగా తాగడం. రోజుకు 2-3 లీటర్ల నీళ్లు తాగడం ద్వారా టాక్సిన్స్ బయటకు పోతాయి. Digestion సజావుగా జరుగుతుంది. మెల్లిగా తినడం మరియు సరిగ్గా నమలడం. తినే వేగాన్ని తగ్గించండి. ప్రతి ముద్దని సరిగ్గా నమలండి. ఇది Digestion ఎంజైమ్లు సరిగ్గా పనిచేయడంలో సహాయపడుతుంది. రాత్రి తేలికపాటి భోజనం చేయడం. రాత్రి హెవీగా తినడం వల్ల డైజెషన్కి భారం. దానికి బదులు ఉడికించిన కూరగాయలు, సూప్ లేదా తక్కువ కార్బోహైడ్రేట్స్ భోజనం తీసుకోండి. స్ట్రెస్ తగ్గించడం. మానసిక ఒత్తిడి కూడా డైజెషన్ను ప్రభావితం చేస్తుంది. రోజు 10 నిమిషాలు ధ్యానం లేదా దీర్ఘంగా శ్వాస తీసుకునే ప్రాక్టీస్ చేయండి. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యం అంటే కేవలం కడుపు బాగుండడం కాదు. అది మీ మొత్తం శరీర శక్తికి, రోగనిరోధక శక్తికి మూలం. ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. మీరు పైన చెప్పిన అంతరాయం కలిగించే ఆహారాలను పూర్తిగా నివారించాల్సిన అవసరం లేదు. మీరు ఇష్టపడే ఆహారాలను ప్రతి వారం ఒకసారి లేదా రెండుసార్లు లాంటి పరిమితిలో తీసుకోవచ్చు. తరచుదనాన్ని తగ్గించడం ద్వారా మీ పేగుల ఆరోగ్యాన్ని సులభంగా కాపాడుకోగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. హెల్దీ వన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.